ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో డ్యాన్స్ ఐకాన్ టూ షో మొదలు కాబోతుంది. వైల్డ్ ఫైర్ అనే ట్యాగ్తో రాబోతున్న ఈ షో ఫిబ్రవరి పద్నాలుగు నుంచి స్ట్రీమింగ్ కానుంది. యాంకర్ ఓంకార్ ఈ షోని హోస్ట్ చేస్తున్నారు. ఇక ఇందులో శేఖర్ మాస్టర్, ఫరియా అబ్దుల్లా జడ్జీలుగా వ్యవహరిస్తున్నారు. ఇక బ్రహ్మముడి సీరియల్ హీరో హీరోయిన్లు మానస్, దీపికా రంగరాజు ఈ షోలో సందడి చేస్తున్నారు. ఇద్దరు డ్యాన్స్ ఐకాన్ టూలో మెంటర్స్గా ఉండబోతున్నారు. వీరితో పాటు బిగ్ బాస్ ప్రేరణ సోదరి Prakriti Kambam, folk dancer Jhansi, choreographer Yashwant కూడా మెంటర్స్గా వ్యవహరించబోతున్నారు. ఇలా ఇద్దరు జడ్జీలు, ఐదుగురు మెంటర్స్తో ఈ షో వైల్డ్ ఫైర్గా ఉండబోతుంది. తాజాగా ఈ షో గ్రాండ్ లాంచ్ ప్రోమోని రిలీజ్ చేశారు. ఇందులో దీపికా రంగరాజ్ ఎప్పట్లానే తన ఓవర్ యాక్షన్, బోల్డ్ డైలాగులతో రెచ్చిపోయింది. దీపిక దెబ్బకి, అదేనండి బ్రహ్మముడి కావ్య దెబ్బకి శేఖర్ మాస్టర్ అయితే దండం పెట్టేశారు. నిజానికి బ్రహ్మముడి కావ్యకి డ్యాన్స్ అస్సలు రాదు. అయినా డ్యాన్స్ ఐకాన్ టూకి మెంటర్గా తీసుకోవడానికి రీజన్ ఏంటో ఓంకార్ అన్నయ్యకి తెలియాలి. ఇక వచ్చాం కాబట్టి డ్యాన్స్ చేయాలన్నట్లుగా ఓ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది దీపిక. ఇక ఈ పెర్ఫార్మెన్స్ చూసి ఓంకార్ అన్నయ్య దీపికకు ఓ చాక్లెట్ కూడా ఇచ్చారు. దీంతో ఆ చాక్లెట్ నోట్లో పెట్టుకుని శేఖర్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి లిప్ టు లిప్ చాక్లెట్ అందుకోవాలంటూ ఆఫర్ ఇచ్చింది కావ్య.
ఇది
చూసి శేఖర్ మాస్టర్ ఓ ఏమో నా కొంప కూల్చకు తల్లో అన్నట్లుగా కుర్చీలోంచి లేచి పరిగెత్తాడు. ఇక మానస్ని బ్రహ్ముడి కావ్య నడుముని వర్ణించమని ఓంకార్ అంటే మానస్ అవాక్కయ్యాడు. అయినా యశ్వంత్ మాస్టర్ అంత దగ్గర నుంచి చూస్తున్నారు, ఆయనే వర్ణించలేకపోతున్నారు, నేనేం వర్ణిస్తాను అంటూ సైడ్ అయిపోయాడు మానస్. దీనికి కావ్య నడుముని చూడమంటే వేరెక్కడో చూస్తున్నాడు అంటూ యశ్వంత్ పరువు తీసింది. ఇటువంటి చేష్టలతో బ్రహ్ముడి కావ్య మరోసారి బుక్ అయింది. ఇంతకుముందు బిగ్ బాస్ ఎయిట్లో మణికంఠ గురించి మాట్లాడినప్పుడు మరియు బిగ్ బాస్లో ఎంట్రీ ఇచ్చి మాట్లాడిన తీరు అందరినీ నిరాశపరిచాయి. ఇప్పుడు కూడా కావ్య ప్రవర్తనపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు.